శ్రీకృష్ణుడి అవతారాన్ని, ఆయన లీలల్ని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ఇతర అవతారాల్లో రాక్షస సంహారమే ప్రధాన లక్ష్యం. కానీ కృష్ణావతారంలో రాక్షస వధ ఆయన లీలలో ఓ చిన్న అంశమే. బాల్యం నుంచి అంత్యం వరకు స్వామి ఒక్కో దశలో ఒక్కో విధంగా తన లీలల్ని కొనసాగించాడు. లేగలను గోపబాలురను అపహరించిన బ్రహ్మదేవుడికి బుద్ధి చెప్పడానికి తానే లేగలు గోపబాలురుగా మారిన కరుణాంతరంగుడు. అలాంటి దామోదరుడు దయ లేకుండా కొంగ దూడలను ఎందుకు చంపాడని కొందరికి ఆశ్చర్యం కలుగుతుంది. అవి మామూలు మూగజీవాలు కాదు, మాయారూపం ధరించిన రాక్షసులు. కొంగగా వచ్చినవాడు బకాసురుడు. బకం అంటే కొంగ. తెల్లటి రూపంతో అమాయకంగా కనిపిస్తుంది. ఒక్క కాలు మీద నిలబడుతుంది. ఏమీ చేయదని నమ్మి చెంతకు చేరిన చేపల్ని చటుక్కున నోట కరుచుకుని చెట్టు మీదికి ఎగిరిపోతుంది. కంసుని ప్రణాళిక ప్రకారం చిన్ని కృష్ణుని చంపాలని పెద్ద కొంగ రూపంలో వచ్చాడు బకాసురుడు. కానీ ఆ అవతారమూర్తి బకాసురుడి గొంతులో అగ్నిగా మారి ఆ కార్చిచ్చుతో అతడే హతమారేలా చేశాడు. బకాసురుడంటే ఎవరో కాదు, మనలోని దంభం లేదా కపట స్వభావం. తేనె పూసిన కత్తిలా ఉండటాన్ని దంభం అంటారు. దంభాన్ని దామోదరుడు సహించడని ఆలీలతో నిరూపించాడు. ఇక దూడగా వచ్చినవాడు వత్సాసురుడు. బృందావనంలో ఆవుల మందలోకి లేగదూడగా వచ్చాడతడు. గోపబాలురు కొత్తగా వచ్చిన దూడ విషయం బాలకృష్ణుడి చెవిన వేశారు. అంతే, తాండవ కృష్ణుడు దాని తోక పట్టుకుని గిరగిరా తిప్పి వెలగ చెట్టుకేసి కొట్టాడు. అప్పుడు దూడ కన్ను మూసింది. వెలగ చెట్టు కూలిపోయింది. లేగదూడ నుంచి వత్సాసురుడు వెలుపలికి వచ్చాడు. దూడ రుచికి వెలగ చెట్టు వాసనకు ప్రతీకలని చెబుతారు. దైవానికి ఆధ్యాత్మిక భావనకు మనిషిని దూరం చేసేవి రుచి, వాసన. ఇంద్రియాలు ఈ రెండిటి వశమైతే అక్కడ పారమార్థికతకు చోటుండదు. శ్రీకృష్ణుడి లీలల్లోని అంతరార్థమిదే.